నిర్మల్ జిల్లా బాసర దగ్గర గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆలయ పురవీధులను తాకింది వరద. పుష్కర ఘాట్లు పూర్తిగా నీట మునిగాయి. నదీ తీరంలో ఉన్న అమ్మవారి విగ్రహానికి తాకి ప్రవహిస్తుంది వరద. ఆలయానికి వెళ్లే రహదారి పూర్తిగా జలమయమైంది. మూడు లాడ్జీలు, ఒక గెస్ట్ హౌస్ పూర్తిగా నీట మునిగాయి. ముంపు బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరోవైపు వరద ఉధృతిని సందర్శించిన ఎస్పీ జానకి పరిస్థితులపై ఆరా తీశారు. అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కోరారు. యాత్రికులను స్నానఘట్టాల వైపు వెళ్లొద్దని సూచించారు. గత మూడు రోజులుగా మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలలో అతి భారీ వర్షాలు పడుతున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. చెరువులు తెగిపోతున్నాయి. ఊర్లకు ఊర్లు మునిగిపోయాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లు కొట్టుకుపోయాయి. వాతావరణ శాఖ మూడు జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సహాయక చర్యలను కొనసాగిస్తోంది.
తీస్తున్నా. తీస్తున్నా.
ఈ రోజు తెలుగు భాష వ్యావహారిక భాష గ్రాంధిక భాష స్థానంలో ప్రజలు మాట్లాడే భాషకు తెలుగు రామచంద్ర విశేష ప్రాచుర్యాన్ని కల్పించారు.
కొద్దిగా పెరిగింది.
ఆగస్టు ఇరవై తొమ్మిది ఆయన
ఇంతకుముందు వచ్చిన దానికి ఇప్పుడు బాగా పెరిగింది.
సూర్య,
ఆయన జయంతి సందర్భంగా
అవును సార్, ఇంకా ఎక్కువైంది సార్ బా.
కొద్దిగా పెరిగింది కొద్దిగా.
ఈ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం.
అది చూస్తున్నాం కదా.
ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు ఏర్పాటయ్యాయి.
మన ఇంటి దగ్గర ఎట్లా కొడుతుంది వాటర్?
ఆ?
రాజన్న సిరిసిల్లలో జరిగిన కార్యక్రమంలో ప్రముఖ సాహిత్యకారుడు, సినీ గేయ రచయిత పెద్దింటి అశోక్ కుమార్ పాల్గొన్నారు. ఆకాశవాణితో మాట్లాడుతూ తెలుగు భాష ఒక మాధ్యమం మాత్రమే కాదని భాషా సంస్కృతులకు నెలవని అభివర్ణించారు.
తీస్తున్నా.